Nellore rural నియోజకవర్గంలో అనేక వ్యయ ప్రయాసలకు ఓర్చి ఒత్తిడిలు తట్టుకుని ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా అనేక రకాల ఇబ్బందులు అధిగమించి వందల కోట్ల విలువ చేసే ఇరవై తొమ్మిది పార్కు స్థలాలు భూ కబ్జాదారుల పరం కాకుండా ప్రజలకు అందించడం నా రాజకీయ జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చిందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. మొదటి దశలో చంద్రన్న పార్కుల బాట పేరుతో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో ఇరవై తొమ్మిది పార్కులకు ప్రహారీ గోడల నిర్మాణం పూర్తి చేశామని తెలిపారు. అంతేకాకుండా అందులో రెండు వేల మొక్కలను నాటామన్నారు. రెండవ దశ కింద మరో నెల రోజుల్లో ఇరవై తొమ్మిది పార్కులలో లైటింగ్ ఏర్పాటు చేయిస్తామని, మూడవ దశ కింద ఈ ఇరవై తొమ్మిది పార్కులలో వాకింగ్ ట్రాకు, బల్లలు లాంటి కనీస వసతులతో చంద్రన్న పార్కుల బాట పేరుతో ప్రజలకు అంకితం చేస్తామని అన్నారు. సహకరించిన అధికారులకు, ప్రతి ఉద్యోగికి, ముఖ్యంగా నగర కమిషనర్ నందన్ ఓబులేష్ కి నెల్లూరు రూరల్ ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
రాజకీయ జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చిన సంఘటనల్లో ఇది ఒకటని చెప్తూ ఉన్నా. ఈ యొక్క ఇరవై తొమ్మిది పార్కుల్ని వందల కోట్ల విలువ చేసే ఇరవై తొమ్మిది పార్కుల్ని ప్రజలకు అంకితం చేసే క్రమంలో భాగంగా తొలి దశలో ఏడు కోట్ల రూపాయలతో ప్రహరీ గోడ నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. దాదాపు తొంభై శాతం పూర్తయిని, మిగతా కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రహరీ గోడలు నిర్మాణం తొలి దశ కింద ఏడు కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల మొక్కల్ని ఇరవై తొమ్మిది పార్కుల్లో నాటడం జరిగింది. రెండో దశ కింద ఈ యొక్క పార్కుల్లో మరో నెల రోజుల్లో లైటింగ్ సౌకర్యాన్ని కల్పిస్తానని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. మూడో దశ కింద ఏదైతే ఈ ఇరవై తొమ్మిది పార్కుల్లో వాకింగ్ ట్రాకు, బల్లలు ఏర్పాటు చేసి కనీసపాటి వస్తువులు కల్పించి ఆ కనీసపాటి వస్తువులు కల్పించిన ఆ ఇరవై తొమ్మిది పార్కులను కూడా ఎక్కడికక్కడ ప్రజలకి అంకితం చేసే కార్యక్రమం ఒకే రోజు ఒకే సమయానికి ఉంటుందని చెప్పని కూడా మనం చేస్తున్నాం. అయితే ఈ ఇరవై తొమ్మిది పార్కుల్ని వందల కోట్ల విలువ చేసే ఈ ప్రజా ఆస్తుల్ని అధికారుల సహాయ సహకారాలతో, అనేక మంది ఉద్యోగుల సహాయ సహకారాలతో, ప్రజల సహాయ సహకారాలతో విముక్తి చేయించాం. దానిలో కనీసపాటి వస్తువులు కల్పిస్తున్నాం. అక్కడి నుంచి ఆ నిర్వహణ బాధ్యత ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు పార్టీలకు అతీతంగా కమిటీలను ఏర్పాటు చేసుకుని నిర్వహించుకోవాల్సిన పరిస్థితిని తీసుకొస్తాం. అందుకు ప్రజలందరూ కూడా ఏదైతే ఎక్కడికక్కడ బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుతూ ఉన్నాం. ఈ ఇరవై తొమ్మిది పార్కులు ప్రజలకి అందించే పరిణామ క్రమంలో కబ్జాదారుల కోరల నుంచి విముక్తి చేసే పరిణామ క్రమంలో సహకరించినటువంటి ప్రతి అధికారికి, ప్రతి ఉద్యోగికి, అన్నిటికీ మించి నెల్లూరు నగర కమిషనర్ నందన్ ఓబులేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎన్ని ప్రలోభాలు వచ్చినా, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా, ఎంతమంది వచ్చి ఎంత మొహమాట పెట్టినా ఎక్కడా కూడా వెనుకడుగు వేయకుండా, మాట తప్పకుండా, మడం తిప్పకుండా ఈ వందల కోట్ల విలువ చేసే ఇరవై తొమ్మిది పార్కుల్ని ప్రజలకు అందించడం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చిన సంఘటనగా ప్రకటిస్తూ ఉన్నా. అందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారు, వీళ్ళందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం, అభివృద్ధి పనుల సాధన కోసం, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల కోసం అడుగడుగునా కూడా సహకరిస్తూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా మీ ద్వారా మొత్తం కూడా తెలియజేస్తూ ఉన్నాను. ప్రజలందరికీ పిలుపునిచ్చేది ఒకటే, ఇంకా చాలా చోట్ల పార్కు స్థలాలు కబ్జాదారుల కబంధాస్తాల్లో చిక్కుకున్నాయి. కొంతమంది కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకుని ఉన్నారు. వాటన్నిటినీ కూడా ఏదైతే న్యాయ మార్గాల ద్వారా న్యాయ నిపుణులతో సంప్రదించి అవన్నీ కూడా ప్రజలకు చెందేదానికి రాజీ లేని ప్రయత్నాలు చేస్తాం, రాజీ లేని పోరాటాలు చేస్తామని చెప్పి ప్రజలు నేను కోరేది ఏమిటంటే, ఇరవై తొమ్మిది పార్కులకు కూడా దేశం కోసం, ప్రజల కోసం, సమాజం కోసం పనిచేసిన మహనీయుల పేర్లు పెట్టాలని ఒక ఆలోచన చేశాం. ఇరవై తొమ్మిది పార్కులకి ఈ దేశం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం పనిచేసిన మహనీయుల పేర్లు పెట్టాలని భావించాం, నిర్ణయం తీసుకున్నాం. ప్రజలనే అడుగుతూ ఉన్నాం, ఏ పేర్లు పెడితే బాగుంటుందో, మీ మనోభావాలు ఏమిటో. నెల్లూరు రూరల్ ప్రజలారా, ఈ ఇరవై తొమ్మిది పార్కు స్థలాలకి మీ ఆకాంక్షలకి, మీ ఆలోచనలకి అనుగుణంగా ఏ మహనీయుడి పేరు పెడితే బాగుంటుందో మీరే సూచించమని, నేరుగా నాకే ఫోన్ చేయమని, లేదా నా సెల్కి వాట్సాప్ సందేశం పెట్టమని, లేదా ఎమ్మెల్యే కార్యాలయానికి విజ్ఞప్తి ఇవ్వమని చెప్పని కూడా కోరుతూ ఉన్నాను.